వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇప్పుడు చాలా మంది ఏమని చెప్తా ఉన్నారంటే 6 పథకాలు అని చెప్పిండు, అందరు 6 పథకాల్లో అన్ని పథకాలు చేసిండు, ప్రజలందరూ రేవంత్ రెడ్డినే కోరుకుంటున్నారు కాదే మరి.
ఒక్క పథకం ఇయ్యలే, ఈ ఒక్క పథకం ఇంకా బస్సు పథకం ఉంది కానీ ఇంక రేవంత్ రెడ్డి చేసిన పథకం ఒక్కట్లేదు, ఒక్కట్లేదు.
ఆ? ఆ. ఉమ్.
ఇది ఒక్కటే బస్సే పిరి వచ్చింది, కథం అయిపోయింది.
ఉమ్.
ఆడోళ్ళు అది కొట్టుక సత్తారు ఆడోళ్ళు కూడా.
ఉమ్, ఉమ్.
గంతే.
ఉమ్.
గంతే అయ్యా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన చూసినావు, కాంగ్రెస్ మన బీఆర్ఎస్ లో kcr ప్రభుత్వ పరిపాలన చూసినావు కదా, ఎవరు మంచిగా చేస్తా ఉన్నారు, ఎవరు మంచిగా చేసిల్లే?
ఇప్పుడు ఈయన ఏం చేసినట్లే ఏం లేదు.
ఆ?
ఈయన చేసిన ఈ రేవంత్ రెడ్డి చేస్తాడు.
ఎవరు మంచి చేస్తలేరు? చేస్తలేడా? ఏ చేస్తాడటే.
ఏ చేస్తలేడు, చేస్తేనే అంటే గట్టిగా అంటే చేస్తలే.
మరి గెలిపిస్తారా మళ్ళీ kcrని?
మళ్ళీ ఇక్కడ జన్మాలు రాడుగా.
kcrని గెలిపిస్తారా మళ్ళీ?
kcr వస్తాడు, మళ్ళీ వస్తాడు, ఆయన వస్తాడు. నా వరకైతే ఆయన వస్తాడు.
ఆ?
మళ్ళీ
మరి రేవంత్ రెడ్డి చెప్తా ఉండే కదా kcr రాడిగా, kcr పార్టీ మొత్తం.
రాడు రాడు, ఇక రేవంత్ రెడ్డి రాడు, అటే పోతాడు, అటే.
ఆ?